నమస్తే అందరికీ, నేను Ravinayak, Sairam home care service, Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, మేము దానికి తప్పకుండా రిప్లై ఇస్తాము. మా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఒకవేళ ఫోన్ చేయాలనుకుంటే పొద్దున 7, 6, నెక్స్ట్ 8 గంటల ప్రాంతానికి ఫోన్ చేస్తున్నారు. ఆ సమయానికి మా ఫోన్ ఖచ్చితంగా స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది. లేదు అంటే 5 గంటల తర్వాత చేస్తున్నారు, అప్పుడు కూడా మా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. ఒకవేళ మీరు 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేస్తే, ఒకవేళ మీరు ఎందుకంటే చాలామంది కాల్ చేస్తుంటారు, మీరు ఫోన్ చేసినప్పుడు మా ఫోన్ బిజీ వచ్చినా సరే మీరు మళ్ళీ ఒక 10-20 నిమిషాలు ఆగి చేయండి. లేదు అంటే మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, బేబీ కేర్ టేకర్కా, లేదు అంటే పేషెంట్ కేర్ టేకర్కా, లేదు అంటే ఇంటి పనికి వంట పనికా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు అనేది డైరెక్ట్ నేను చెప్పబోయే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీరు ఈ వీడియో చూసే వాళ్ళు దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను లాస్ట్లో ఫోన్ నెంబర్ కూడా పెడతాను. ఎందుకంటే చాలామంది వీడియోలు మధ్యలోనే చాలామంది చూడకుండా ఏం చేస్తున్నారంటే వీడియో స్కిప్ చేసేసి మధ్యలోనే వచ్చి మీ దగ్గర ఏమేమి వర్కులు ఉంటాయి ఏంటనేది పూర్తి మళ్ళీ చూడకుండానే అడుగుతున్నారు. కాబట్టి మీరు దాదాపుగా ఈ వీడియో చూస్తే మీకు లాస్ట్ వరకు చూస్తే మీకు టోటల్గా అర్థమైపోతుంది. మీరు అప్పుడు కాల్ చేస్తే మేము కూడా సగం చెప్తాం కూడా, కాబట్టి మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. అందుకోసమని పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపే కాల్ చేయండి. లేదు తర్వాత చేస్తే మాత్రం మీరు డైరెక్ట్ వాట్సాప్కి పెట్టేయండి. మీరు ఏ నెంబర్, మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటంటే, ప్రస్తుతానికి డ్యూటీ అయితే Hydrabad కొత్తపేటల 3 months పాపను చూసుకొనికి ఒక బేబీ కేర్ టేకర్ కావాలి. 30 సంవత్సరాల నుంచి 40-45 సంవత్సరాల లోపు వాళ్ళు పిల్లల్ని చూసిన ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఎందుకంటే చిన్న పాప కాబట్టి 3 months 3 నెలల పాపను టోటల్గా స్నానం చేపించడం, లేదంటే నలుగు పెట్టడం, తేలు మసాజ్ చేయడం, పాపతో పాటు వాళ్ళ మమ్మీని కూడా మేడం గారిని కూడా చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. ఏరియా వచ్చేసి Hydrabad కొత్తపేట, దిల్సుఖ్ నగర్ పక్కన కొత్తపేట ఉంటుంది కాబట్టి అక్కడే ఉండి చేసుకోవాలి. పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు, అక్కడే ఉండి చేసుకోవాలి. 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. వచ్చిన వాళ్ళు కనీసం ఒక 3 నెలలు ఇంటికి వెళ్ళకుండా అక్కడే ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే వచ్చి నేను 10-15 రోజులకి ఇంటికి వెళ్ళిపోతామంటే మేము అలాంటి వాళ్ళని అయితే మేము పెట్టుకోము, అక్కడికి కూడా మేము పంపించము. కాబట్టి 3 months ఖచ్చితంగా ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి. వచ్చేటప్పుడు మాత్రం మీకు సంబంధించిన మీ వస్తువులు మాత్రం తెచ్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చాలామంది ఇక్కడికి వచ్చాక మేము అవి తెచ్చుకోలేదు, ఇవి తెచ్చుకోలేదు, మళ్ళీ వెళ్ళి తీసుకొస్తాం అనే మాట కూడా చెప్తున్నారు. కాబట్టి మీరు ఏమేమి తీసుకొస్తారంటే మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్‌లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. దీనితో పాటు బెడ్‌షీట్లు కూడా తెచ్చుకోండి. ఒకటి రెండు బెడ్‌షీట్లు కూడా తెచ్చుకుంటే మీకు మీ వస్తువులు మీకే ఉండాలి కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎవరైనా కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపే కాల్ చేయండి. దయచేసి మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఒకవేళ మీరు చేసినప్పుడు మా వాట్సాప్ నెంబర్ కలవకున్నా సరే డైరెక్ట్ మాకు ఇన్‌స్టాగ్రామ్‌లో ఛానల్ ఉంటుంది. ఇన్‌స్టాగ్రామ్‌లోకి వెళ్ళి ravinayak services అని కొడితే మాత్రం సేమ్ అక్కడ నుంచి కూడా మమ్మల్ని ఫాలో అవ్వచ్చు. మీరు అక్కడ నుంచి కూడా మీకు ఏమైనా ఫోన్ నెంబర్ కావాలన్నా, మా డీటెయిల్స్ కావాలన్నా సరే ఉంటుంది కాబట్టి. ఇంకొకటి, <clears throat> చాలామంది బేబీ కేర్‌కి మేము మగవాళ్ళం కూడా బేబీ కేర్‌కి వస్తాము, మేము మగవాళ్ళం కూడా బేబీ కేర్ డ్యూటీలు చేస్తామని చాలామంది కాల్ చేస్తున్నారు. దయచేసి మగవాళ్ళకైతే చిన్నపిల్లల్ని చూసుకోనికి మా దగ్గర అయితే డ్యూటీలు అయితే లేవు, ఓన్లీ ఆడవాళ్ళకే ఉన్నది. అది కూడా ప్రస్తుతానికైతే మాత్రం కొత్తపేటలో డ్యూటీ ఉన్నది. కొత్తపేట, దిల్‌సుఖ్ నగర్ పక్కన Hydrabad, అక్కడే ఉండి చేసుకోవాలి. భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్‌కి కాల్ చేయండి. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, 9908454607. ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కైనా మీరు కాల్ చేయవచ్చు.